మరి ఈనాడు ఈ ధర్నా మనం ఎందుకు చేస్తా ఉన్నాం? మనకు చాలా మనకు తెలిసినటువంటి అంశమే. ఎన్ని ధర్నాలు చేసినా, ఎన్ని పోరాటాలు చేసినా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ సర్కార్ మాత్రం మన యొక్క ఆవేశాన్ని, ఆవేదనని అరణ్య రోదనగా చేస్తూ పట్టించుకోకుండా ఇంకా ఇంకా కార్మిక వర్గానికి, రైతాంగానికి ద్రోహం చేయాలని చెప్పి చూస్తూ ఉన్నటువంటి విషయం మనం కళ్ళారా చూస్తూ ఉన్నాం. మరి ఈనాడు సరే రైతులకు సంబంధించి దాదాపుగా సంవత్సరంలో పాటు పోరాటం జరిగింది. చంపలేసుకొని మూడు రైతు వ్యతిరేక చట్టాలను నేను వాపసు తీసుకుంటున్నా అని చెప్పి ప్రకటించి అది మళ్ళీ అమల్లోకి ఎట్లా తేవాలా అని చెప్పి ఆలోచనలు చేస్తున్నటువంటి మోడీ కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా ఇవాళ ఈ ధర్నా జరుగుతూ ఉంది. అంతేకాకుండా ముఖ్యంగా కార్మిక వర్గానికి సంబంధించి కార్మిక వర్గం దాదాపు నూట రెండు సంవత్సరాల నుంచి పోరాడి సాధించుకున్నటువంటి నలభై నాలుగు కార్మిక చట్టాలని పూర్తిగా రద్దు చేసి వాటి స్థానంలో ఇరవై తొమ్మిది చట్టాల స్థానంలో నాలుగు కోడ్లు తీసుకొచ్చి ఆ కోడ్లు కార్మికులకు వ్యతిరేకంగా ఉన్నాయి తప్పిస్తే కార్మికులకు అనుకూలంగా లేవనే విషయాన్ని కూడా మనం అర్థం చేసుకోవాలి. ఇవాళ ఏమున్నది దాంట్లో అనే విషయాన్ని మనం గమనించాలా. ఎనిమిది గంటల పని కోసం పద్దెనిమిది వందల ఎనభై ఆరులో పోరాటాన్ని మొదలుపెట్టి అనేక త్యాగాలు చేసి ఎనిమిది గంటలు సాధించుకుంటే ఇవాళ మోడీ అంటా ఉన్నాడు పన్నెండు గంటలు పనిచేయండి. ఆ కోర్సులో రాశారు ఏంటంటే దొంగ మాటలు రాశారు. ఎనిమిది గంటలు పని చేయండి, నాలుగు గంటలు ఓటీ చేయండి, మీకు ఇస్తామని చెప్పి. ఇది కేవలం మనల్ని పన్నెండు గంటలు పనిచేయడానికి అలవాటు చేయటం మాత్రమే. ఆల్రెడీ చాలా కంపెనీల్లో వాళ్ళు జాయిన్ చేసుకునేటప్పుడే అడ్మిషన్లోనే రాసుకుంటున్నారు, పన్నెండు గంటలు పని చేస్తేనే నీకు జీతం ఇస్తామని చెప్పి. ఆల్రెడీ పన్నెండు గంటల పని అన్అఫీషియల్గా స్టార్ట్ అయిపోయింది. అఫీషియల్గా మాత్రం కోట్లు నాలుగు గంటలు ఓటీ ఇస్తామని చెప్పినా అది కావట్లా. దానికి సంబంధించినటువంటి పోరాటం చేయాలి. గతంలో ఒక ఇరవై సంవత్సరాల కింద తొంభై కంటే ముందు ఏదో ఒక సంవత్సరం పాటు పనిచేస్తే పర్మనెంట్ అవుతాం, పెళ్లి చేసుకున్న సంసారం కుటుంబాన్ని ఏర్పాటు చేసుకుందామనే ఆశతోటి అప్పట్లో యువకులు ఉండేవాళ్ళు. అది రాను రాను ఎట్లా అయిందంటే కాంట్రాక్ట్ లేబర్ విధానాన్ని తీసుకొచ్చి మొత్తం కార్మిక వర్గానికి అన్యాయం చేసేటటువంటి పరిస్థితి స్టార్ట్ అయిపోయింది. మనం చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు ఆ కాంట్రాక్ట్ కూడా లేదంట, టైం బేస్డ్ ఎంప్లాయ్మెంట్, కాల పరిమితితో కూడుకున్న ఉద్యోగాలు. ఆ ఎంతకాలం కావాలో, ఎంతకాలం ఈయన ఉద్యోగంలో ఉంటాడో అది కూడా చట్టం చెప్పదు. ఆ కంపెనీ యజమానే చెప్తాడు, ఆ సంస్థ యజమానే చెప్తాడు. సంవత్సరమా, పదకొండు నెలల, ఎందుకంటే పదకొండు నెలలే పెడతారంట. ఎందుకు పెడతారంటే పదకొండు నెలలు సంవత్సరం పూర్తి అయితే ఆయన గ్రాడ్యుటీ ఇవ్వాలి కాబట్టి పదకొండు నెలల టైమే పెట్టేసి వాడికి లెటర్ ఇస్తే మళ్ళీ తర్వాత పనిచేయడానికి కార్మికుడు కావాలి కాబట్టి రెండు రోజులు ఇంట్లో కూర్చొని అయ్యా మళ్ళీ ఇంకో కాగితం ఇస్తా అని చెప్పి అట్లా అరవై సంవత్సరాలు నిండేటప్పటికి అరవై కాగితాలు అందుకుంటాడు. కానీ ఒక్క సంవత్సరం కూడా గ్రాడ్యుటీ రాకుండా ఉండేటటువంటి పరిస్థితి ఈ కోడ్లలో ఉందనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. అంతేకాకుండా చట్టబద్ధంగా సమ్మె చేసే అవకాశం ఇప్పుడు ఉండే, కానీ నువ్వు చట్ట ఆ కోడ్ల ప్రకారం చూస్తే చట్టబద్ధంగా సమ్మె చేసే అవకాశం లేదు. చట్టానికి వ్యతిరేకంగా సమ్మె చేస్తే సమ్మె చేసిన వాళ్ళకి, ప్రోత్సహించిన వాళ్ళకి ఆరు నెలలు జైలు శిక్ష, రెండు రెండు లక్షల దాకా జరిమానా విధించేటటువంటి పరిస్థితి దాంట్లో ఉంది. ఈఎస్ఐ ప్రావిడెంట్ ఫండ్ కట్టకుండా ఎగ్గొట్టడానికి కూడా దాంట్లో లూప్ హోల్స్ పెట్టి కార్మికుడు ఇష్టపడితేనే ఈఎస్ఐ పిఎఫ్ కడతాం, కార్మికుడికి ఇష్టం లేకపోతే కట్టము అని చెప్పి దాంట్లో పొందుపరిచారు. దాంట్లో ఉదాహరణ ఒకటి చెప్తా. జీడిమట్ల ఇండస్ట్రీ ప్రాంతంలో ఒక కార్మికుడు మా దగ్గరకు వచ్చాడు. నాకు ఈఎస్ఐ ఇవ్వమంటే మా సార్ ఇవ్వట్లేదండి, కొద్దిగా వచ్చి మాట్లాడండి సార్ అంటే ఆ కంపెనీకి మేము పోయాం. పోతే ఆ కంపెనీ యజమాని అడిగితే నాకు ఈఎస్ఐ వద్దు పిఎఫ్ వద్దు అని ఆయన అప్లికేషన్లో రాశాడండి, అందుగురించి మేము కట్ చేయలేదని చెప్పారు. ఏది అప్లికేషన్ ఇమ్మంటే అప్లికేషన్ తెస్తే ఈఎస్ఐ దగ్గర నో అని ఉంది, పిఎఫ్ దగ్గర నో అని ఉంది. ఏమైనా నువ్వే వద్దన్నావు కదా అంటే, లేదు సార్ ముందు ఒక కాగితం నేను రాశాను, దాంట్లో ఎస్ఎస్ అని చెప్పి మార్కు పెట్టాను, మా యజమాని అది చూసి ఇది ఎస్ఎస్ అంటే నీకు ఉద్యోగం లేదు, నువ్వు నో నో అంటేనే ఉద్యోగం ఇస్తాం కాబట్టి ఇంకో ఫారం ఫిలప్ చేయమని ఇంకో కాగితం ఇచ్చాడు, ఇది చింపేశాడు, నాకు ఉద్యోగం అవసరం కాబట్టి నేను నో నో అని పెట్టినానండి, ఇట్లా నాకు అన్యాయం జరిగింది అని చెప్పాడు. అప్పుడు ఆ యజమాని బాగా తిట్టి మళ్ళీ ఇంకో కాగితం తెప్పించి ఎస్ఎస్ అని టిక్కు పెట్టించి అతనికి ఈఎస్ఐ పిఎఫ్ ఇప్పించడం జరిగింది. ఇట్లా ఎన్ని చోట్ల జరుగుతూ ఉంది అంటే ఈ గతంలో ఈఎస్ఐ ప్రావిడెంట్ ఫండ్ కంపల్సరీ, కార్మికుడికి ఇష్టం ఉన్నా లేకపోయినా కట్ చేయాలి. కానీ కోడ్లలో మాత్రం ఈ మార్పు వచ్చింది. కోడ్లలో ఉన్నటువంటి ఏ విషయాన్ని మనం చూసుకున్నా కార్మిక వర్గానికి మేలు జరిగేటటువంటి విషయం ఒక్కటి కూడా లేదు అనేటటువంటి అంశాన్ని మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాకుండా ఇప్పుడు ఈ ఈ రోజు ఈ కోడ్లలో వచ్చిన తర్వాత పర్మనెంట్ ఉద్యోగం అనేది పోయిందనే విషయాన్ని కూడా పూర్తి గమనించాలి. పర్మనెంట్ ఉద్యోగాలు లేవు, స్టాండింగ్ ఆర్డర్స్ మార్చి పడేశారు. అట్లాగే ప్రతి చట్టాన్ని ఇండస్ట్రియల్ రిలేషన్ అని చెప్పి ఒకటి వచ్చింది. గతంలో వంద మంది అంతకంటే ఎక్కువ కార్మికులు పనిచేసే సంస్థ ఉంటే ఆ సంస్థలో ఏదైనా సందర్భంలో లే ఆఫ్ కానీ రిట్రెంచ్మెంట్ కానీ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటే గవర్నమెంట్ పర్మిషన్ తీసుకోవాలని ఉండేది. కానీ ఇప్పుడు మూడు వందలు పెట్టారు ఆ సంఖ్య. ఆ మూడు వందలు కూడా అవసరమైతే యజమాని పెంచుకోవచ్చు అన్నట్టు పెట్టారు. ఎంత ఘోరంగా ఉన్నాయంటే ఈ కోర్సు. అసలు మనం పనిచేయాలన్నా బానిసల్లాగా బతకాలన్నా, గతంలో కార్మిక వర్గం పన్నెండు గంటలు, పదహారు గంటలు, పద్దెనిమిది గంటలు, ఇరవై గంటలు పనిచేసేటటువంటి కాలం మళ్ళీ రాబోతా ఉన్నది. దాన్ని గమనించి మన పోరాటాలు చాలా పెద్ద సంఖ్యలో నిర్వహించాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ నిర్వహిస్తున్నటువంటి ధర్నా అయితే సంతృప్తికరంగానే ఉంది. మీరంతా బాగా ఎక్కువ సంఖ్యలో వచ్చారు. దానికి మీ అందరికీ కూడా మరొకసారి నేను అభినందనలు తెలియజేస్తూ, మరి ఇక్కడ ఒక చిన్న రిక్వెస్ట్, డిమాండ్ కాదు, ఇప్పుడు మన కనీస వేతనాలు ఉన్నాయి, డెబ్బై మూడు రకాల పనులు ఉన్నాయి కనీస వేతనాలు. ఆ డెబ్బై మూడు రకాల పనులకు సంబంధించి గత ప్రభుత్వం మనకు అన్యాయం చేసింది. ఈ ప్రభుత్వం ఎన్నికల సందర్భంగా మేము చేస్తామని చెప్పి మనం చెప్పాం. కార్మిక వర్గం కూడా చిత్తశుద్ధితో మనస్ఫూర్తిగా కాంగ్రెస్కు ఓటేసి గెలిపించింది. దీంట్లో ఎలాంటి డౌట్ లేదు. ఎందుకంటే వాళ్ళు అన్యాయం చేశారు, లెక్కలేసి కూడా మనం చూపించాం. ముఖ్యమంత్రి గారిని కలిసాం. కలిసినప్పుడు అయ్యగారు మరి మీరు వస్తే మాకు న్యాయం జరుగుతుందని చెప్పి చాలా దీనిగా ఉన్నాము, చేశాము. మరి మినిమం వేజ్ బోర్డు మీరు ఖాయం చేయాలి కదా అంటే ఆల్రెడీ చైర్మన్ పెట్టాను కదా అని చెప్పి చెప్పారు. చైర్మన్ గారు మన ముందే ఉన్నారు, జనక ప్రసాద్ గారు కనీస వేతనాల అడ్వైజరీ బోర్డు చైర్మన్ వారు. మరి వారి వారి నాయకత్వంలో మన జీతాలు పెరగాల్సినటువంటి ఉంటుంది. సార్ని కొద్దిగా ఇంకా దాని మీద జనక ప్రసాద్ గారు కొద్దిగా శ్రద్ధ తీసుకొని దాని మీద తొందరగా బోర్డు ఖాయమయ్యేటట్టు చేసి మరి కార్మికుల వేతనాలు పెంచాలా అని చెప్పి దాదాపు ఒక కోటి ఏడు లక్షల మంది కార్మికులు ఈ కనీస వేతనాల జీవో కనెక్టెడ్ అయి ఉన్నారు. కాబట్టి ఇంతమంది మిమ్మల్ని వాళ్ళ జీవితాంతం గుర్తు పెట్టుకునేటటువంటి విధంగా ఆ బోర్డుని మీ యొక్క నాయకత్వంలో నిర్వహించాలని చెప్పి తెలియజేసుకుంటూ.